ఈ నర్సలపేట పరిధిలో ఉన్న ఇది మాస్ చూడండి ఇది ఎలాగ ఉంది మా మదర్ గారు చనిపోయారు చనిపోతే చూడండి ఆ చేతి దగ్గర పడి చనిపోయారు అప్పటికి మేము ఆ బాక్సు తెచ్చుకున్నాం తొమ్మిది వేలు ఖర్చు పెట్టి ఆ బాక్సులు తెచ్చుకున్నప్పుడు కూడా తాగా ఇవ్వలేదు అక్కడ పడిస్తారు మార్నింగ్ ఆ బాడీలు ఏమవుతాయి చూడండి రేపు అది తీసుకుని దాన ధర్మం చేయాలంటే పడతాం చూడండి ఒకసారి పడిస్తానండి మా అమ్మగారికి ఒక లైట్ సదుపాయం లేదు చూడండి ఎలా ఉంది ఇప్పుడు తొమ్మిది అంత ప్రాంతం తొమ్మిది చూడండి ఆ బాక్స్ అక్కడ ఉండే తల్లి చాలా ఇచ్చి చూడండి ఇక్కడ ఆశ్చర్య అన్యాయం జరిగితే చూడండి నెక్స్ట్ ఇంకెవరికైనా సరే ఇలాంటి ఇబ్బందులు రాకూడదండి దయించి నేను జనసేన పార్టీలో సిక్స్ ఇయర్స్ నుంచి ఉన్నానండి నేను ఎంతగానో కష్టపడతాను అలాంటి నాకేలాంటి అన్యాయం జరిగిందని అందరు కొద్దిగా దయించి ఆలోచించండి చూడండి నా తల్లి పరీక్ష వెళ్ళవండి నియోజకవర్గం నుంచి సీఎం డిప్యూటీ సీఎంలు అయ్యారు చాలా మంది మినిస్టర్లు అయ్యారు వాళ్ళందరూ ఉండు కూడా ఈ మాదిరి ఇలా ఉండడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి

ఎంత ఘోరమైంది ఎక్కడ చూడలేదు అసలు ఇది మార్చురంటారు మేము ఇన్ని ఏర్పాట్లు చేసుకుని అక్కడ లావేరు మండలంలో వచ్చి ప్రేజర్బాక్ అరేంజ్ చేసుకుని టెంట్ వేసుకుని బయట ఉందని ప్రయత్నం చేసి ఎవరు హాస్పిటల్ సిబ్బంది కానీ ఎవరు కూడా స్పందించలేదు కనీసం రిపీట్ అవ్వకుండా ఎవరికి అంటే అందరికి బాధ ఎప్పుడు ఇబ్బందికర పరిస్థితి ఎదురైనప్పుడు సహాయం చేసేవాళ్ళు లేకుండా కనీసం ఈ సిచ్యువేషన్ ఎప్పటికైనా అధికారులు స్పందించి ప్రభుత్వాలు ఎన్ని మారినా సరే అది అధికారుల తిండి అధికారుల దీన్ని కొంచెం సీరియస్ తీసుకొని ఇలాంటప్పుడు ఇబ్బంది ఇబ్బంది జరిగినప్పుడు డైరెక్ట్ శ్రీకాకుళం రిమ్స్ హాస్పిటల్ కైనా షిఫ్ట్ చేయాలి బాడీలు దగ్గర పడేసి షెడ్ లో ఒక మూల పండి షెడ్ లో పడేసి ఏం యాత్ర చేసుకోండి ఎలా చెప్పారో అని చెప్పేసి తాళాలు వేసుకుని ఎవరి పండుగ వెళ్ళిపోతే మేము ఎక్కడి నుంచి వచ్చి ఏం చేయాలి ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అలాగే ఇప్పుడు ఇక్కడ వచ్చి మీ ఇక్కడ రాగానే మీ ఇక్కడ మొట్టమొదటి రాగానే చాలా మంది ప్రయత్నం చేసినప్పటికీ ఎవరు స్పందించలేదు మాట్లాడగానే ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రవీణ్ నంద్ గారికి వెంటనే కాల్ చేసి మాట్లాడారు ఆయన సాయంత్రం ఆరు గంటల నుంచి ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు మురేశ్వర పంస్టర్ విషయంలో కానీ చాలా విషయంలో గానీరే అంటారు కరెంట్ లేదు కనీసం కరెంట్ లేదు ఇది గుర్తింపు అంటారు ఘోరమైన పరిస్థితి ఎక్కడా లేదు సిచ్యువేషన్ లేదు సార్ ఆయన ఎంతో ప్రయత్నం చేసినప్పటికీ ప్రవీణ్ గారు కనీసం ఎవరు రెస్పాండ్ అవ్వలేదు దయచేసి ఆయన మేము కోరేది ఒకటే ఉదయాన్నే వచ్చి ఇలాంటి పరిస్థితుల్లో ఒకసారి మీరు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలి ఇటువంటి రిమీట్ అవ్వకుండా చేయాలని ప్రవీణ్ గారిని కూడా మేము విన్నుకుంటాం దయచేసి ఆయన ఉదయాన్ని ఒకసారి వచ్చి ఈ సైట్ విజిట్ చేసేసి ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా బుద్ధి వచ్చేటట్లు దీన్ని పరిష్కరిస్తారని ఒకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటాం